Hello friends, welcome back. 9 PM live సెషన్లోకి మీకు అందరికీ స్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో 2021లో ఫస్ట్ లైవ్ సెషన్ మనం కండక్ట్ చేసుకుంటున్నాం. లైవ్ సెషన్లోకి అందరికీ స్వాగతం. మిత్రులు ఒక్కొక్కరు యాడ్ అవుతూ ఉంటారు, మనం మెల్లిగా క్లాస్ను కొనసాగిస్తూ పోదాం. 2020లో గడిచిన సంవత్సరంలో ఎటువంటి నోటిఫికేషన్స్ లేకుండా ఏదో ఉదాసీనంగా గడిచిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే 2021 అనేది అలా ఉండకుండా ఏదో కొత్త జోష్ను తీసుకొస్తుందని మనం ఆశించాలి. గడిచిన సంవత్సరం 2020 అనేది నిరుద్యోగ నామ సంవత్సరంగా మిగిలిపోయింది. ఈ సంవత్సరమైనా మనం కన్న కలల్ని నెరవేర్చుకోవడానికి అట్లాంటి అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో అన్నటువంటి గట్టి నమ్మకంతో మనం ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభించడం జరిగింది. అటువంటి సంకేతాలు కూడా మనకు వస్తున్నాయి ప్రభుత్వం దిక్కడి నుంచి. మిత్రులందరూ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తిని తమ కెరియర్గా మలుచుకోవాలని ఎందరో నిరుద్యోగులు కలలు కంటున్నటువంటి ఈ సందర్భంలో 2021లో బోలెడన్ని అవకాశాలు నిరుద్యోగులకు దొరుకుతాయని ముందుగా ఆశిద్దాం మనం. మీ ఈ ప్రయాణంలో SP EDU TUBE కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండాలని భావించింది. గతంలోనే మన ఛానల్ స్థాపించబడి దాదాపు 1.5 year గడిచిపోయింది. ఎన్నో రకాల స్ట్రాటజెటిక్ వీడియోస్ కావచ్చు, సిలబస్ అనాలిసిస్ వీడియోస్ కావచ్చు, ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, సిలబస్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, ఎన్నో వీడియోస్ దాదాపు 105, 110 వీడియోస్ మన లైబ్రరీలో అందుబాటులో ఉన్నాయి. అయినప్పటికీ సిలబస్లో ఉన్నటువంటి ఆ లూప్ హోల్స్ను పూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద నిర్ణయాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఇదివరకే మనం లైవ్ సెషన్లో ఆ విషయం గురించి మీకు ముందు చర్చించడం కూడా జరిగింది. చాలామంది మిత్రుల సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళు పంపినటువంటి మెయిల్స్ని అనాలిసిస్ చేసేసి, వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్ని అనాలిసిస్ చేసుకొని సిలబస్ మళ్ళీ కొత్తగా, కొత్త జోష్తో, ఒక కొత్త ఆశతో, ఒక కొత్త ధ్యాసతో మళ్ళీ ప్రారంభించాలి అన్నటువంటి ఒక డిసిషన్, ఒక నిర్ణయాన్ని మేము తీసుకోవడం జరిగింది.
అయితే మిత్రులారా, మనం లాంచ్ చేయబోయే కోర్సు యొక్క స్వరూప స్వభావాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయో ఈరోజు నేను ప్రముఖంగా అదే చర్చించబోతున్నాను. ఒక్కసారి మిత్రులు యాడ్ అవుతున్నట్లున్నారు, మనం వాళ్ళ కోసం వెయిట్ చేసేటటువంటి సందర్భం ఇది. ఎందుకంటే అత్యంత ముఖ్యమైనటువంటి విషయం చెప్పేటప్పుడు అందరూ వచ్చే వరకు కొద్దిగా వెయిట్ చేయాలి. ఆలోపు మనము ప్రీవియస్లో మనం చేసినటువంటి అంశాలపై ఒకసారి దృష్టి సారిస్తాను నేను. మనం గతంలో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సిలబస్ని విజయవంతంగా పూర్తి చేశాము, దాదాపుగా పూర్తి చేశాము 98-99%. అయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగితో పాటుగా మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ని ఒక కొత్త రూపంలో మళ్ళీ ప్రజెంట్ చేయాలని నిర్ణయం ఏదైతే తీసుకున్నామో, గతంలో మీ ముందు చెప్పినటువంటి నిర్ణయం ఏది, మీ ముందు పెట్టినటువంటి నిర్ణయమే, దానికి కార్యరూపం చేయడానికే ఈ గత 10 రోజుల నుంచి అదే కార్యక్రమంలో మేము బిజీ ఉన్నాం. మీ సౌలభ్యార్థము ఒక వీడియో కోర్సును మేము లాంచ్ చేయబోతున్నాము. ఆ వీడియో కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాం మేము. కాబట్టి ఇక్కడ చూడండి మిత్రులారా, మనం చెప్పినట్లుగా ఇంతకుముందు మనం 2 కోర్సులు ఉన్నాయి మనకు. సిడిపి అనగానే మీరు గుర్తుపట్టేసేయాలి, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ. రెండవది మెథడాలజీ, లేదా దీన్నే పెడగాగి అంటాం మనం, మెథడాలజీ. ఈ 2 కోర్సులు మనం లాంచ్ చేస్తామని ముందే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలు చూసిన మిత్రులు ఉంటే, మన ఛానల్ని ముందు నుంచి ఫాలో అవుతున్న మిత్రులు ఉంటే ఆ మిత్రులందరికీ తెలిసిన విషయం ఇది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి, దాంతో పాటుగా మెథడాలజీ. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేది లైవ్ సెషన్లో ఉంటుందండి. ఈ రోజు మనం ఏ విధంగానైతే లైవ్ సెషన్ను ఆర్గనైజ్ చేసుకున్నామో అదే విధంగా వీక్లీ 4 డేస్ లైవ్ సెషన్ పెడతాం మనం. వారానికి 4 రోజులు లైవ్ సెషన్ పెట్టేసి వీకెండ్లో మనం చర్చించిన విషయాల మీద మన ప్రగతిని మనం సమీక్షించుకుంటాం. దానికోసం ఒక ఆన్లైన్ టెస్ట్ను కూడా కండక్ట్ చేస్తాం. ఇది ఆన్లైన్ మోడ్లో నడిచేటటువంటి కోర్స్ అండి, CDP, child development and pedagogy. Child development and pedagogy మీకు అందరికీ తెలుసు, టెట్లో పేపర్ 1, పేపర్ 2 ఇద్దరు అభ్యర్థులు ప్రిపేర్ అయ్యే విధంగా ఈ కోర్స్ తయారు చేయబడుతుంది.
పేపర్ 1కు పేపర్ 2కు సిమిలర్గా ఉన్నప్పటికీ సిలబస్ కాఠిన్యతా స్థాయిలో తేడా ఉంటుంది. సో కాఠిన్యతా స్థాయిని దృష్టిలో పెట్టుకొని ఇద్దరు అభ్యర్థులు, పేపర్ 1 అభ్యర్థులు, పేపర్ 2 అభ్యర్థులు ఇద్దరికి ఉపయుక్తంగా ఉండే విధంగా మన child development and pedagogy course ఉండబోతుందండి. కాబట్టి ఇక్కడ డిఎల్ ఈఎడ్ అభ్యర్థులు, డిఎల్ ఈఎడ్ లేదా సింపుల్గా చెప్పాలంటే డిఎడ్ అభ్యర్థులు, దాంతో పాటుగా బిఎడ్ అభ్యర్థులు కూడా ఇద్దరికి ఉపయుక్తంగా ఉండే కోర్స్ ఇది child development and pedagogy course. ఇది లైవ్ సెషన్లో ఉంటుంది. డైలీ 9 PM live అన్న పేరుతో మనము వారానికి 4 రోజులు కొనసాగేటటువంటి కోర్సు. ఇంతకుముందు అన్నట్లు వారంలో 4 రోజులు క్లాస్ ఉంటుంది. వీకెండ్లో మనం ఏం చేస్తామంటే చర్చించిన విషయాల మీద ఒక సమీక్షను తీసుకోవడానికి చిన్న ఆన్లైన్ టెస్ట్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఆన్లైన్ కోర్స్ అనేసి దీనికి నోట్స్ అట్లాంటివి ఏమి ఉండయని మీరు అనుకోకూడదు. యూజ్ చేసేటటువంటి PPT slides ఏవైతే ఉంటాయో, పవర్ పాయింట్ స్లైడ్స్ ఏవైతే ఉంటాయో, ఈ స్లైడ్స్ని మనము ఈ బుక్గా మార్చేసి చర్చించిన ప్రతి విషయాన్ని కూడా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా మీ వరకు చేరవేయడం జరుగుతుంది. కాబట్టి నోట్స్ కూడా బ్యాకప్లో మీకు నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. దాంతో పాటుగా ప్రాక్టీస్ టెస్ట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ కూడా మీకు చేరవేసే ప్రయత్నం, అది బిడ్ బ్యాంక్ అనుకుంటారా లేదా క్వశ్చన్ బ్యాంక్ అనుకుంటారా, సో అది కూడా జరుగుతుందండి. సో ఇది CDP child development and పెడగాగికి సంబంధించినటువంటి సమగ్ర సమాచారం. టెట్లో 30 మార్కులకు 28+ మార్క్స్ తీసుకునే విధంగా మనం ఒక రోడ్ మ్యాప్ నేస్తున్నాం. గత 10 సంవత్సరాలుగా పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చినటువంటి అనుభవంతో, 2-3 డిఎస్సిలకు శిక్షణ ఇచ్చినటువంటి అనుభవంతో, పోటీ పరీక్షల శిక్షకుడిగా, పోటీ పరీక్షల ఒక అభ్యర్థిగా రెండు రకాలుగా ద్విపాత్రాభినయం చేసినటువంటి అనుభవంతో ఈ కోర్సును డిజైన్ చేయడం జరుగుతుందండి. Child development and pedagogy course. ఇది డైలీ 9 PM live session ఉంటుంది. సార్ మేము ఒక రోజు మిస్ అయితే ఎలా అన్నటువంటి డౌట్ మీకు రావచ్చు. మరేం ఇబ్బంది లేదు. ఆ లింక్ కూడా, ఆ రికార్డెడ్ లింక్ ఏదైతే ఉంటుందో లింక్ కూడా మీకు వ్యక్తిగతంగా మీ మెయిల్కు పంపడం జరుగుతుంది లేదా గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ సిడిపి కోర్స్ యొక్క, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించిన కోర్సు యొక్క పూర్తి సమాచారాన్ని నేను మీ ముందు పెట్టడం జరిగింది. మిత్రులారా, ఇక్కడ చూడండి, టెట్లో మనకు 30 మార్క్స్ ఉంటాయి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగికి. దాంతో పాటుగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో ఏ విషయాలైతే మనం చర్చిస్తామో దాంట్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనకు మెథడాలజీలో, పర్స్పెక్టివ్లో కూడా కవర్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఒక ఉదాహరణ, చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. దాని ద్వారా మీరు ఈ సిడిపి యొక్క ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను మీరు అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు జ్ఞాన నిర్మాణాత్మకవాదం అనే ఒక సిద్ధాంతం ఉంటుంది. దాన్ని మనం సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం అంటాము. వైగాట్స్కి ప్రతిపాదించింది.
ఆ సిద్ధాంతం మీకు మ్యాథ్స్ మెథడ్లో అన్ని మెథడ్స్లో ఉంటుంది, అన్ని మెథడ్స్లో ఉంటుంది. అంటే సిడిపిని కనుక మీరు బాగా అధ్యయనం చేస్తే ఆ అధ్యయనం అనేది మిగతా సబ్జెక్టులలో కూడా మీకు సహాయకారిగా ఉంటుంది అని నేను చెప్తున్నాను. సో మిత్రులారా, ఇది సిడిపి కోర్సుకు సంబంధించినటువంటి విషయాలు. ఇక నెక్స్ట్ Methodology Course, ఇది రికార్డెడ్ సెషన్స్ అండి. ఆల్రెడీ దాదాపు రికార్డెడ్ అనే అన్ని క్లాసెస్ కంప్లీట్ అయిపోయాయి, ఎండింగ్కి వచ్చేసాయి. ఇప్పటికే సగం కన్నా ఎక్కువ సిలబస్, ఎక్కువ వీడియోస్ని పూర్తిగా రికార్డ్ చేసేస్తాం మేము. కోర్స్ ఇప్పుడు మన ఛానల్లో రెడీ ఉంది. ఇది రికార్డెడ్ సెషన్ అండి. Methodology Course అనేది ట్రై మెథడ్ గానో లేదా ఇండివిజువల్ గానో చర్చించలేదు. ఇది ఒక వినూత్నమైన ప్రయోగం చేసాం మేము. బహుశా ఎవరు ఇలాంటి ప్రయోగం చేసి ఉండకపోవచ్చు. ఏంటా ప్రయోగం అంటే, దాదాపు సమగ్రంగా ఉన్నటువంటి అన్ని మనకు 5 మెథడ్స్, 5 మెథడాలజీ బుక్స్ని కనుక మొత్తం అధ్యయనం చేసేసి అక్కడ ఉన్నటువంటి అంశాన్ని అంతా వడపోసేసి మన ఎగ్జామ్కు ఏ అంశాలు సూటబులో ఆ అంశాలన్నింటిని ఒక దగ్గర క్రోడీకరించి దాన్ని నాణ్యమైనటువంటి వీడియోల రూపంలో మనం దీన్ని తయారు చేయడం జరిగింది. నాణ్యమైనటువంటి PPT స్లైడ్స్తో ప్రతి పాయింట్ కూడా మిస్ కాకుండా ఎగ్జామినేషన్ ఓరియంటెడ్లో పూర్తిగా ఈ కోర్సును డిజైన్ చేయడం జరిగింది, Methodology కోర్స్ని. సేమ్ యాజ్ it ఈస్గా దీనికి కూడా ఈ మెథడాలజీ కోర్స్తో పాటుగా మీకు ఇవ్వబడేటువంటి నోట్స్, PPT slides ఏవైతే ఉంటాయో దాన్ని ఈ బుక్గా మారుస్తాం. ఈ బుక్గా మార్చి ఎందుకు PPT slides ఇవ్వట్లేదంటే కొంతమంది మిత్రుల దగ్గర ఉన్నటువంటి ఫోన్స్ అనేటివి పవర్ పాయింట్ను సపోర్ట్ చేయవు. అందుకే దాన్ని మనం ఏం చేస్తామంటే ఈ బుక్గా మార్చేస్తాం, PDF ఫార్మేట్లో మార్చేసి మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. సో మిత్రుల, ఇక్కడ ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటి అంటే ఈ కోర్సు కంప్లీట్గా నూతనంగా అంటే బరిలో ఉన్నటువంటి అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని తయారు చేయడం జరిగింది. దాంతో పాటుగా చదవడం ఆపేసి కొన్ని సంవత్సరాలు అయిపోతాయి, ఇప్పుడిప్పుడు చదవాలని ఆశ పుడుతుంది. గృహిణులు కావచ్చు, పార్ట్ టైం జాబ్ చేస్తూ బిఎడ్ డిఎడ్ చేసేసి ఆశలు వదులుకొని జీవన రంగంలో పోరాటం చేస్తున్నటువంటి మిత్రులు కూడా ఉంటారు. అందరినీ దృష్టిలో పెట్టుకొని, ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని విస్తృతంగా చదవాలని ఆశ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా టు the point చదవాలన్న ఆశతో కొంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ కోర్స్ని డిజైన్ చేయడం జరిగిందండి. అందుకే ఈ 15 డేస్ నుంచి నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాను ఈ విషయం గురించి. దీని మీదనే రాత్రి బావులు కష్టపడి మా టీం ఒక పర్ఫెక్ట్తో పూర్తి కోర్సు, ఏదో చాక్ అండ్ టాక్ మెథడ్ కాదు, చాక్ అండ్ టాక్ మెథడ్ను ఉపయోగించలేదు, మనం టెక్నాలజీని ఉపయోగించాం. విజువలైజ్ చేసేసి ప్రతి కాన్సెప్ట్ కూడా విజువలైజ్ చేసేసి కాన్సెప్ట్ యొక్క కాంప్లెక్సిటీని తగ్గించి సింప్లిఫై చేసేసి ఒక ఈజియెస్ట్ మేనర్లో మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాము Methodology Course నుండి. సో మిత్రులారా, ఈ Methodology Course యొక్క డిజైన్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒక చిన్న నేను మీకు PDF చూపిస్తాను, చూడండి ఒకసారి.
ఏ ఏ సిలబస్ని కవర్ చేశాము? ఎస్, విజన్ మంచి కనిపిస్తే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. విజన్ మంచి కనిపిస్తుందా మీకు? రైట్ మిత్రులారా, చూడండి. అందరికీ హాయ్ అండి. చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి నేను చాట్ బాక్స్ మీద దృష్టి పెట్టట్లేదండి. మౌనిక గారు, శ్రావణి గారు, శేఖర్ గారు, తిరుపతి గారు, అందరికీ హాయ్. హాయ్ రాజు గారు, అందరికీ హాయ్. టెలిగ్రామ్ గ్రూప్ను SP EDU TUBE అండి. మీరు టెలిగ్రామ్ గ్రూప్ను చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నారు శేఖర్ గారు. టెలిగ్రామ్ గ్రూప్లో చాలామంది మిత్రులు జాయిన్ కాలేదు, జాయిన్ కండి. ఒకవేళ లింక్ కనుక లింక్ నుంచి డైరెక్ట్గా రీడైరెక్ట్ చేయకపోతే మీ యూట్యూబ్ యాప్, మీరు టెలిగ్రామ్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ మన ఛానల్ పేరు కొట్టేస్తే ఆ టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఓపెన్ అవుతుందండి. డైరెక్ట్ మీరు నేరుగా జాయిన్ అయిపోవచ్చు. ఓకేనా? రైట్, ఒక్కసారి చూడండి. ఈ Methodology Course యొక్క డీటెయిల్స్ మీ ముందు పెట్టడం జరిగింది. ఎన్ని వీడియోస్ ఉంటాయి ఈ Methodology కోర్సులో, ఏ విధంగా ఉండబోతుంది Methodology Course అనేది మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. మిత్రులు ఒకసారి చూడండి. ఎస్, ఫస్ట్ స్వభావం మరియు పరిచయం చరిత్ర అన్న భాగం కింద మనము 5 వీడియోస్ చేసుకున్నామండి. ఇక్కడ మీకు స్లైడ్లో కనిపిస్తున్నాయి చూడండి. 5 వీడియోస్ చేసాం. గణితం స్వభావం పరిధి, ఇది ఫస్ట్ వీడియో. తర్వాత రెండో వీడియో గణిత చరిత్ర. అంటే ఇక్కడ కొంతమంది శాస్త్రవేత్తలు ఉంటారు కదా, ఆ శాస్త్రవేత్తలు వాళ్ళు గణితానికి ఇచ్చినటువంటి సేవలు ఏంటివి, వాళ్ళు ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్ ఏంది ఇక్కడ చర్చిస్తాం మనం. అదొక వీడియో. సామాన్య శాస్త్రానికి సంబంధించిన స్వభావం పరిధి చరిత్ర, సాంఘిక శాస్త్రానికి సంబంధించిన స్వభావం పరిధి, పరిసరాల విజ్ఞానానికి సంబంధించిన స్వభావం పరిధి. చూసారా ఇక్కడ దాదాపు స్వభావం పరిచయం చరిత్రకి మనం 5 వీడియోలు చేసేసాం. ఎందుకు ఇలా చేయడం జరిగింది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ మెథడాలజీ సిలబస్ను కనుక గమనిస్తే ఈవీఎస్ సిలబస్లో సైన్స్ మరియు సోషల్ మెథడ్స్ రెండింటిని కవర్ చేస్తూ సిలబస్ ఉంటుంది అని అక్కడ మనకు సిలబస్లో పెట్టడం జరిగింది, పాత సిలబస్ని కనుక పరిశీలిస్తే. కాబట్టి రేపు భవిష్యత్తులో ఏమైనా మార్పులు చేర్పులు జరిగినా ఆ మార్పులకు అనుగుణంగా మన కోర్సు ఉండాలి. లేదు మార్పులు చేర్పులు లేకుండా పాత సిలబస్ ఆధారంగానే పరీక్ష పెట్టుతున్నామంటే దానికి ఆధారంగా చేసుకుని కూడా మన కోర్సు ఉండాలి. ఆ రకంగా భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని కోర్సును డిజైన్ చేయడం జరిగింది. కేవలం స్వభావం పరిచయం చరిత్ర అనే దాంట్లోనే మనం 5 వీడియోస్ ఉంటాయి. ఈ 5 వీడియోలు కూడా ఒక్కొక్కటి 30 నిమిషాల కన్నా తక్కువ లేని వీడియో అండి. 30 నిమిషాల పైనే ఉంటాయి వీడియోస్ అనేవి. ఓకేనా? సో ఆ రకంగా మీరు రిఫర్ చేయాల్సినటువంటి దాదాపు 10 పుస్తకాల యొక్క భారాన్ని తగ్గించడానికి మేము చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది, చిరు ప్రయత్నం. సో ఫస్ట్ ఇయర్ ఇప్పుడు కొత్త పుస్తకాల్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పుస్తకాలు అన్నీ రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. మన కోర్స్ తీసుకొని మీరు ఒకసారి చూస్తే సరిపోతుంది. ఆ వీడియోస్ను చూసి మేము పెట్టేటటువంటి ఆన్లైన్ టెస్ట్లు కనుక కరెక్ట్గా రాసి మీరు DSC పరీక్షకు సంసిద్ధులైతే ఖచ్చితంగా 2021వ సంవత్సరంలో మీరు ఉపాధ్యాయులుగా నియుక్తులవ్వడం ఖాయం.
ఇది మేము ఆత్మవిశ్వాసంతో చెప్తున్నటువంటి మాటలండి. ఓకేనా? రైట్. సో మిత్రులారా, ఇది ఏ అంటే ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి అంశాలు. ఇక చూడండి, B curriculum and text books అనేటువంటి యూనిట్ మనకు ఉంటుంది అక్కడ. ఈ కరికులం అండ్ టెక్స్ట్ బుక్స్లో మనకు ఒకటే వీడియో ఉంటుందండి, కేవలం ఒకటే వీడియో. విద్యా ప్రణాళిక, పాఠ్య గ్రంథాలు, వాటి రూపకల్పనలో అనుసరించినటువంటి తాత్విక మార్గదర్శక సూత్రాలు, కరికులం డిజైన్ చేయడంలో ఎటువంటి విధానాన్ని అనుసరించారు. ఇప్పుడు మీరు కనుక ఈవీఎస్ని కనుక తీసుకుంటే ఈవీఎస్ అనేది ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో తయారైంది, సమ్మిళిత ఉపగమం అంటాం దాన్ని. ఇక్కడ చాలామంది శిక్షకులు చేస్తున్న తప్పేంటంటే పాత పుస్తకాల్లోనే ఉన్నది బోధిస్తున్నారు. పాత పుస్తకాల్లో మనకు ఏకకేంద్ర పద్ధతి, సర్పిలాకార పద్ధతి, అంశ పద్ధతి, విభాగ పద్ధతి ఈ విధంగా ఉంది పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో అనుసరించే ఉపగమాలు. కానీ కొత్త టెక్స్ట్ బుక్స్లో రూట్ చేంజ్ చేశారండి. కాబట్టి ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే మనం రూపొందించింది అట్ the same time అలా అని మేము సర్పిలాకార పద్ధతిని అవి వదిలిపెట్టలేదు, దాన్ని కూడా కవర్ చేసాం. కాబట్టి పాత కొత్తల సమ్మేళనంతో ఒక పరిపూర్ణమైన కోర్సును తయారు చేయడానికి ప్రయత్నం చేశాం. అలా అని కోర్సు కూడా ఎలాబొరేట్ చేయలేము, మొత్తం విస్తృతపరిచేసి సిలబస్లో లేని అంశాలు కూడా పెట్టేసి అది లెర్నింగ్ వితౌట్ బర్డెన్ ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా కూడా మేము పనిచేయలేదండి. అభ్యర్థుల యొక్క స్థాయిని ఆధారంగా చేసుకొని కోర్సును కుదించడం, ఆ కుదించుటలో ముఖ్యమైన విషయాలు మనం వదిలిపెట్టకుండా చూడడం, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అలా ఈ కోర్స్ అనేది తయారు చేయబడింది. ఇక సి యూనిట్లో దీంట్లో చూడండి, రెండు యూనిట్లు మనకు ఉన్నాయి, రెండు వీడియోస్ ఉన్నాయి. బోధన గమ్యాలు, ఉద్దేశాలు. ఈ గమ్యాలు ఉద్దేశాలలో లక్ష్యాలు, స్పష్టీకరణ, వీటి తేడాలకు సంబంధించిన ఇంట్రొడక్షన్ వీడియోకే మనం ఒక వీడియో చేసినాం. ఇంట్రో, కేవలం ఇంట్రోనే ఉంటుంది. గమ్యం అంటే ఏంది, ఉద్దేశం అంటే ఏంది, లక్ష్యం అంటే ఏంది, స్పష్టీకరణ ఏంటి, వాటి మధ్య ఉన్నటువంటి తారతమ్యాలు ఏంటివి, లోతుల్లోకి వెళ్ళి బేసిక్స్ నుంచి అసలు ఎటువంటి ఒక్క క్లాసు కూడా అటెండ్ కాని అభ్యర్థులు కూడా కొంతమంది ఉంటారు, మనకు తెలుసు. ప్రైవేట్ కాలేజీలలో బీఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అసలు క్లాసులు వినరు, ఎవరో రికార్డులు రాసేస్తారు, ఏదో తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లేక డిఎడ్ బిఎడ్ పూర్తి చేసి వచ్చిన అభ్యర్థులకు కూడా అర్థమయ్యే విధంగా మన కోర్స్ అనేది డిజైన్ చేయబడింది మిత్రులారా. సో దీంట్లో రెండు వీడియోస్ ఉన్నాయి. ఇంట్రొడక్షన్ వీడియో ఒకటి ఉంటుంది, గమ్యం అంటే ఉద్దేశాలు అంటే ఏందో, తర్వాత బ్లూమ్స్ వర్గీకరణ, మొత్తం జ్ఞాన భావావేశ మానసిక చలనాత్మక రంగాలు, మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి స్పష్టీకరణలు రంగాల వారీగా మన బుక్స్ను పాఠ్య గ్రంథాల్లో ఏ విధంగా స్పష్టీకరణలు ఉన్నాయి. సో ఆ విధంగా ఈ సి అనే సెక్షన్ని మనము డిజైన్ చేయడం జరిగింది. మొత్తం 8 వీడియోస్ అయిపోయాయి ఇక్కడికి. తర్వాత అత్యంత ముఖ్యమైనది ఉపగమం బోధనా పద్ధతులు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది చాలా లెంతీ యూనిట్.
ఇక్కడ మన స్ట్రాటజీ ఏ విధంగా ఉందంటే ఒక ఇంట్రొడక్షన్ యూనిట్ నుంచి స్టార్ట్ చేసాం. ఫస్ట్ ఉపగమం అంటే ఏంది, పద్ధతి అంటే ఏంది, దాని మధ్య ఉన్నటువంటి తేడాలు ఏంటివి, ఉపగమం అంటే దేన్ని అంటారు, పద్ధతి అంటే దేన్ని అంటారు, మరి దా పద్ధతుల్లో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి ఏ విధంగా ఉంటుంది, విద్యార్థి కేంద్రీకృత పద్ధతి ఏ విధంగా ఉంటుంది, ఇది ఇంట్రొడక్షన్ వీడియోలో చర్చించాం. ఆ తర్వాత వరుస పెట్టి దాదాపు మనకు 16 నుంచి 18 బోధనా పద్ధతులు ఉన్నాయండి. తెలుగు నుంచి మొదలు పెడితే సోషల్ వరకు ఉన్నటువంటి అన్ని బోధనా పద్ధతుల్ని ఒకే దగ్గర కుదించి ఈ కోర్సులో డిజైన్ చేయడం జరిగింది. చూడండి, అన్వేషణ పద్ధతి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి సపరేట్ ఒక వీడియో ఇవ్వడం జరిగింది విస్తృతి దృష్ట్యా. 11వ వీడియోలో మనం ప్రకల్పన పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతిని ఒక్క దగ్గర పెట్టి చర్చించాము. ఎందుకు చర్చించామంటే రెండు పోలికలు ఎక్కువ ఉంటాయి ఈ రెండు క్లాసులకు, ప్రకల్పన పద్ధతికి సమస్య పరిష్కార పద్ధతికి. అందుకే ఆ రెండు ఒక దగ్గర జాయింట్ చేసి సమ్మేళనం చేసి చెప్పడం జరిగింది 11వ వీడియోలో. 12వ వీడియోలో కృత్య పద్ధతి ఉంటుంది, కృత్యాధార పద్ధతి. ఇక తర్వాత 13వ వీడియోలో శాస్త్రీయ పద్ధతిని, ప్రయోగశాల పద్ధతిని క్లబ్ చేసామండి. ఈ 13వ వీడియోలో రెండింటిని కలిపి మనము చర్చించడం జరిగింది. మిత్రులారా, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే ప్రతి పద్ధతి కూడా ఒక క్రమంలో, ఒక తార్కిక క్రమంలో చర్చిస్తూ పోయాం. ఫస్ట్ దానికి సంబంధించిన ఇంట్రడక్షన్ తర్వాత ఏ శాస్త్రవేత్తలు ఆ పద్ధతికి ప్రతిపాదించింది ఎవరు, సమర్థించింది ఎవరు, వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు ఏమైనా ఉన్నాయా, అది అయిపోయిన తర్వాత ఆ పద్ధతికి సంబంధించినటువంటి అభ్యసన సూత్రాలు ఏమైనా ఉన్నాయా, లక్షణాలు, అది చర్చించిన తర్వాత దాంట్లో ఏమైనా సోపానాలు ఉన్నాయా. ఉదాహరణకు ప్రాజెక్ట్ పద్ధతి తీసుకుంటే ప్రాజెక్ట్ పద్ధతిలో ఏంటి సోపానాలు, సమస్య పరిష్కార పద్ధతిలో దాంట్లో ఏంటి సోపానాలు, ఈ విధంగా ఒక తార్కిక క్రమంలో క్రమంగా మనం చర్చిస్తూ అర్థవంతమైన విధానంలో ఈ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. తర్వాత చూడండి, ఆగమన నిగమన పద్ధతులు, ఇవి ఒకదానికొకటి ఆధారపడి ఉంటాయి కాబట్టి వాటి రెండింటిని ఒక దగ్గర పెట్టడం జరిగింది. ఈ తర్వాత చూడండి మిత్రులారా, సంశ్లేషణ విశ్లేషణ పద్ధతులు, నియోజన చర్చా పద్ధతి, ఇవి ఒక దగ్గర చేశాం, క్లబ్ చేస్తూ చర్చించాం. ఇక లాస్ట్కి వచ్చినటువంటి వనరుల పద్ధతి, సాంఘీకృత ఉద్గార పద్ధతి, వాద సంవాద పద్ధతి, విచారణ ఆధార పద్ధతి, ఇవన్నీ కూడా మనకు సాంఘిక శాస్త్రంలో వచ్చేటటువంటి బోధనా పద్ధతులు, సోషల్ స్టడీస్లో వచ్చేటటువంటి బోధనా పద్ధతులు చాలా ముఖ్యమైనవి. వీటినన్నింటినీ కూడా ఒకటే వీడియోలో మనం కవర్ చేయడం జరిగిందండి. ఈ వీడియో కాస్త లెంతీ అవ్వచ్చు, ఓకేనా? ఎందుకంటే ఎక్కువ బోధనా పద్ధతులు ఇక్కడ తీసుకురావడం జరిగింది కాబట్టి కొద్దిగా లెంతీ అవుతుంది, ఓకేనా? సో ఇది బోధనా పద్ధతులకు సంబంధించింది. బోధనా పద్ధతుల వరకే మనం 17 వీడియోలు కంప్లీట్ చేసుకున్నాం, ఓకేనా మిత్రులారా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ విద్యా ప్రమాణాలు, అభ్యసనా సూచికలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా విద్యా ప్రమాణాల ఆధారంగా సిసిఈ మోడల్లో రూపొందించడం జరిగింది కాబట్టి ఎక్కువగా దీని మీదనే ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంది, సిసిఈ మీద, విద్యా ప్రమాణాల మీద. విద్యా ప్రమాణం అంటే ఏంది అసలు? స్పష్టీకరణకు విద్యా ప్రమాణానికి తేడైంది, అభ్యసన సూచికలు ఏంటివి, దీన్ని కూడా ఏ విధంగా చర్చించామంటే సబ్జెక్టుల వారీగా చర్చిస్తూ పోయామండి. గణితం విద్యా ప్రమాణాలు ఒక దగ్గర చర్చించాం, పరిసరాల విజ్ఞానం, సామాన్య శాస్త్రం విద్యా ప్రమాణాలు ఒక దగ్గర చర్చించేస్తాం, ఎందుకంటే ఇవి రెండు సేమ్ ఉంటాయి కాబట్టి. సాంఘిక శాస్త్రాన్ని సపరేట్ చేశాము. ఇక్కడ బోనస్ వీడియోగా మనము లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి తెలుగు మరియు ఇంగ్లీష్కు సంబంధించినటువంటి విద్యా ప్రమాణాలు కూడా చర్చించే అవకాశం ఉంది. ఇది బోనస్ వీడియోగా మనం రిలీజ్ చేస్తాం. ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి దాని మీద మనం సమగ్రంగా చర్చ, నిర్మాణాత్మక చర్చ చేపట్టబోతున్నాం ఈ కోర్సులో. ఆల్రెడీ ఈ కోర్స్ అనేది దాదాపు 85% వీడియోస్ అన్నీ రెడీ అయిపోయాయి, అప్లోడ్ కూడా అయిపోయాయి. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ చాప్టర్ బోధనోపకరణాలు వనరులు. ఇది చాలా విస్తృతమైన టాపిక్, దాంతో పాటుగా అత్యంత ముఖ్యమైనటువంటి టాపిక్ అండి. దీంట్లో సబ్జెక్టుల వారీగా చర్చించాం. గణితానికి సపరేట్ వీడియో చేసాము. గణితంలో ఉపయోగించే బోధనా ఉపకరణాలు ఏంటివి, వనరులు ఎట్లాంటి వనరులు మనం ఉపయోగించాలి. తర్వాత పరిసరాల విజ్ఞానం, సైన్స్ రెండు కలిపి బోధించేస్తున్నాం ఇక్కడ వనరులు, ఎందుకంటే దాంట్లో ఉపయోగించే వనరులనే దీంట్లో ఎక్కువ శాతం ఉపయోగిస్తారు. పరిసరాల విజ్ఞానం, సైన్స్ని ఒక దగ్గర కుదించేసి బోధనోపకరణాలకు సంబంధించిన వనరులకు సంబంధించినటువంటి వీడియో మనం చేయడం జరిగింది. సో కొంతమంది మిత్రులు డౌట్స్ అడుగుతున్నారు. ఎస్, అందరికీ thank you. Voice క్లియర్గా ఉంది. Okay, thank you sir, thank you very much. Jagadish గారు, రాజేశ్వరి గారు, సింహాచలం, అందరికీ thank you, thank you. Mounika గారు, అందరికీ thank you. నేను ఇక్కడ చెప్పాల్సిన విషయం విస్తృతి ఎక్కువ ఉంది కాబట్టి చాట్ బాక్స్లో మీకు పలకరిస్తలేదు అనేది భావించకండి. ఓకే రైట్ మిత్రులారా, చూడండి ఇక్కడ బోధనోపకరణాల్లో ఎన్ని వీడియోస్ వచ్చాయి? 3 వీడియోస్ వచ్చాయి. 3 వీడియోస్ కవర్ అవుతాయి. 3 వీడియోస్లో మొత్తం బోధనోపకరణాన్ని వదిలిపెట్టేస్తాం, మనం క్లియర్ చేసి పడేస్తాం. చూడండి మిత్రులారా, ఇక్కడ మనం బోధనోపకరణాలు అన్నింటినీ కూడా ఒక్క వీడియోలో కుదించి చేయొచ్చు అన్ని సబ్జెక్టులో ఉన్నటువంటి. కానీ ఆ కుదించే మనం ఆ జల్లెడ పట్టేటువంటి పద్ధతిలో ఏమవుతుందంటే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మనం వదిలిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టకూడదు, అలా అని కోర్సును కూడా పెద్దగా ఎలాబొరేట్ చేస్తూ తయారు చేయకూడదు. రెండు విషయాలు మేము దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. తర్వాత చూడండి, ఇక బోధనా ప్రణాళికలు. ఇది కేవలం అన్నిటికీ సిమిలర్గా ఉంటుంది కాబట్టి ఒకటే తయారు చేసేసాం వీడియో. దీంట్లో హెర్బర్ట్ బోధనా సోపానాలు ఏంటివి, దాంతోపాటు వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక అంటే ఏంది, పీరియడ్ ప్రణాళికలో ఉండేటువంటి దశలు ఏంటివి, వ్యాసక్తులు, అవునా, అవన్నీ కూడా దీంట్లో చర్చించడం జరిగిందండి. లాస్ట్ యూనిట్ మదింపు మూల్యాంకనం. దీంట్లోనే మేము నిర్మాణాత్మక మూల్యాంకనం కూడా, నిరంతర సమగ్ర మూల్యాంకనం కూడా చర్చించడం జరిగింది. మదింపు అంటే ఏంది, మూల్యాంకనం అంటే ఏంది, రెండు పదాల మధ్య ఉన్నటువంటి తేడా ఏంది సమగ్రంగా చర్చించామండి. సో ఇది మిత్రులారా కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్ అండి. ఓకే, ఇక నెక్స్ట్ మీ కర్తవ్యం ఏంది ఇప్పుడు అంటే Psychology live session ఏదైతే ఉందో ఈ లైవ్ సెషన్ని మేము నామమాత్రం ఫీజును పెట్టడం జరిగిందండి. 1500 రూపాయలతో ఈ సైకాలజీ కోర్స్ సిడిపిని లాంచ్ చేస్తున్నాము. కేవలం 1500 మాత్రమే. ఇక తర్వాత పెడగాగికి సంబంధించినటువంటి కోర్స్ ఏదైతే ఉందో, మెథడాలజీకి సంబంధించిన కోర్స్, అది కేవలం 1000 రూపాయలకు ఆఫర్ చేస్తున్నాం. మిత్రులు ఎవరైనా ఉంటే ఈ రెండు కోర్సులను సంయుక్తంగా ఒకేసారి కనుక తీసుకుంటే వాళ్ళు 2500కు బదులు కేవలం 2000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. వాళ్లకు ఈ రెండు కోర్సులతో పాటు మెటీరియల్కు సంబంధించినటువంటి మొత్తం యాక్సెస్ను ఇచ్చేస్తాం. ఆ తర్వాత వాళ్ళతో సపరేట్గా టెలిగ్రామ్ గ్రూప్ను క్రియేట్ చేస్తాం. క్రియేట్ చేసేసి టెలిగ్రామ్ గ్రూప్లో స్లిప్ టెస్ట్ విషయాలు కావచ్చు, మెటీరియల్కి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, లేదా సిలబస్లో ఇంకేమైనా మార్పులు చేర్పులు వస్తే, నూతనంగా మార్పులు చేర్పులు వస్తే ఆ మార్పుల చేర్పులకు అనుగుణంగా మనం మన సంసిద్ధత ఏ విధంగా ఉండాలన్న విషయాన్ని గురించి కూడా అక్కడ చర్చిస్తామండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించినటువంటి కోర్సు 1500 ఉంటుంది. మెథడాలజీకి సంబంధించినటువంటి కోర్సు పూర్తి కోర్సు 1000 రూపాయలు ఉంటుంది. మీరు విడివిడిగా కొంటే ఆ విధంగా ఉంటాయి రేట్లు. లేదు సంయుక్తంగా కొంటాము అనేవారైనా మిత్రులు అనుకుంటే 2500 బదులు 2000 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. పేమెంట్ డిస్క్రిప్షన్ అనేది, ఆ పేమెంట్ గేట్వేకి సంబంధించిన డిస్క్రిప్షన్ అనేది, ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉందండి. ఆ డిస్క్రిప్షన్ ద్వారా మీరు అమౌంట్ పంపించవచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. మీరు కాంటాక్ట్ అయ్యి ఇంకేమైనా వివరాలు కనుక్కోవాలనుకుంటే 9 AM to 9 PM అండి. 9 AM to 9 PM ఈ లోపే కాల్ చేయండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే మనం కూడా బిజీ ఉంటాం కదా, వేరే వ్యాపకాలు కూడా ఉంటాయి మనకు. సో 9 AM నుంచి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 9, రాత్రి 9 గంటల మధ్యలో కాల్ చేయాలండి. ఓకే, మీకు ఖచ్చితంగా మీకు కాల్ అనేది యాక్సెప్ట్ చేస్తాము, మీకు ఫీడ్బ్యాక్ అనేది ఇస్తాము. ఆ తర్వాత మీకు ఇంకా ఫీడ్బ్యాక్ కావాలనుకుంటే ఈ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి లైవ్ సెషన్లో కానీ ఇంకా ఫీడ్బ్యాక్ ఏమైనా కావాలనుకుంటే గూగుల్ మీట్ ద్వారా కూడా మీ పర్సనల్గా వ్యక్తిగతంగా జూమ్ ద్వారా కావచ్చు, గూగుల్ మీట్ ద్వారా కావచ్చు, పర్సనల్గా వ్యక్తిగతంగా మీ సందేహాల నివృత్తి కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, తక్కువ చెప్పి ఎక్కువ చేద్దాం మనం. సో అది మన ప్రిన్సిపల్, ఎథికల్ ప్రిన్సిపల్. చాలా తక్కువ చెప్పాలి, ఎక్కువ చేయాలి. కాబట్టి ఈ యాత్రలో మీకందరికీ, మీ అందరితో మిమ్మల్ని విజయపథాన్ని తీసుకెళ్ళాలి, మీ విజయ అవకాశాలని మెరుగుపరచాలని ఖచ్చితంగా మేము ఈ SP EDU TUBE తరపున ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఈ కోర్సుకు సంబంధించిన వివరాలు ఏవైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, కాంటాక్ట్ నంబర్ని కాల్ చేయొచ్చు, లేదా పర్సనల్గా మెయిల్ కూడా ఉంటుంది మనకు, మెయిల్కు కూడా మీ మెయిల్స్ను పిన్ చేయొచ్చు. ఇంకేమైనా ఇతరత్ర డౌట్స్ ఏమైనా ఉంటే, కోర్సులకు సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే నేరుగా కాల్ చేయొచ్చు, నేరుగా మీరు మా టీంతో మాట్లాడొచ్చు మిత్రులారా. సో ఇది నూతన సంవత్సరంలో మనం మన కార్యాచరణ ప్రణాళిక అండి. ఓకేనా? సో మిత్రులందరూ హాజరైన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. సో ఈ కోర్సుకు సంబంధించిన వివరాలు మీ ముందు పెట్టడం జరిగింది. నిర్ణయం మీ చేతుల్లో ఉంది. సో కోర్సుకు సంబంధించిన వివరాలకు మాతో కాంటాక్ట్ కండి. మనం కోర్సుకు సంబంధించిన పూర్తి వివరాలు అక్కడ చర్చిద్దాం. ఓకే మిత్రులారా, మళ్ళీ ఇంకొక లైవ్ సెషన్తో మళ్ళీ కలవడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ కోర్సు తయారు చేయడంలో బిజీగా ఉండడం మూలంగా లైవ్ సెషన్ల సంఖ్య అనేది తగ్గిపోయింది. కాబట్టి మిత్రులందరూ ఎవరైతే ఇప్పుడు ఇక్కడ లైవ్ సెషన్లో పాల్గొన్నటువంటి 25-30 మంది మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ కోర్సును తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. పైసలు పెద్ద మ్యాటర్ ఏం కాదు, జస్ట్ అది ఒక జియో రీఛార్జ్ అండి. 3 నెలల జియో రీఛార్జ్ అది. ఓకేనా? 3 నెలల జియో రీఛార్జ్ ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ మీద పెడదాం, అది మన కెరియర్ ఉన్నతి కోసం కదా. కాబట్టి సో ఇదందరూ మీ సహాయ సహకారాలతో ఈ కోర్సును మరింత నిర్మాణాత్మకంగా, మరింత ప్రభావవంతంగా తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ సలహాలు సూచనలు ఏవైనా ఉంటే మాకు మెయిల్ ద్వారా కానీ కామెంట్ల రూపంలో కానీ పోస్ట్ చేయండి మిత్రులారా. ఓకే, ఈనాటి సెషన్లకు హాజరైనటువంటి మిత్రులందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా శుభరాత్రి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you very much.